పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి పదమూడవ తారీఖు సోమవారం మొదటి పఠనము హెబ్రీయులకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. సువార్త మార్కు సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవయో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. యోహాను చెరసాలలో బంధింపబడిన పిమ్మట యేసు గలిలయ సీమకు వచ్చి, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెంది సువార్తను విశ్వసింపుడు అని దేవుని సువార్తను ప్రకటించెను. యేసు గలిలయ సరస్సు తీరమున వెళ్ళుచుండగా వల వేసి చేపలను పట్టు సీమోనును అతని సోదరుడు ఆంద్రేయను చూసెను. వారు జాలర్లు. మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలర్లుగా చేసెదను అని యేసు వారితో పలికెను. వెంటనే వారు తమ స్థలములను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అచ్చట నుండి యేసు మరి మరికొంత దూరం వెళ్ళి పడవలో వలలను బాగు చేసుకొనుచున్న జెబెదయి కుమారుడగు యాకోబును అతని సోదరుడు యోహానును చూసి వెంటనే వారిని పిలిచెను. వారు తమ తండ్రిని పరివారంతో పడవలో విడిచిపెట్టి ఆయనను అనుసరించిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాడు మనం ధ్యానించవలసినటువంటి అంశం విశ్వమునకు ఆధారభూతుడు యేసుక్రీస్తు. ఈనాటి మొదటి పఠనంలో యేసుకు దేవుడు వసగిన పవిత్రమైన వరములను మనం తెలుసుకుంటాం. దేవుడు ప్రేమామయుడు. అనునిత్యము తన బిడ్డలతో మాట్లాడుతూ తన ప్రేమను తెలియపరిచేవాడు. ఆది నుండి ప్రవక్తలతో చివరికి తన దివ్య కుమారుడి ద్వారా తన కుం ప్రజలకు తన అమర ప్రేమను తెలియపరిచాడు. ఇప్పుడు వాక్కు ద్వారా మన హృదయాన్ని తన ఆలయముగా మార్చుకుని నిత్యం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనం చేయాల్సిన కేవలం మనసు పెట్టి ఆయన వాక్కును ఆలకించటం. క్రీస్తు ద్వారా సర్వ మానవాళి పాపమును మన్నించి అందరినీ తన చెంతకు పిలుచుకున్నాడు దేవుడు. అందుకనే క్రీస్తు నామం సర్వనామముల కంటే, దేవదూతల నామముల కంటే ఘనమైన నామముగా ప్రకటించాడు తండ్రి అయిన దేవుడు. నేటి సువార్తలో మార్కు క్రీస్తు సువార్తను ప్రవేశపెట్టాడు.
బాప్తిస్మ యోహాను ఖైదీ అయ్యాడు. గలిలియా ప్రాంతం క్రీస్తు ప్రభు సువార్త ప్రచారానికి వేదిక అయింది. ఇది చాలా చిన్న ప్రాంతం. ఇచ్చట గలిలియా సముద్రం కూడా ఉంది. సముద్రం ఉండటం వలన గలిలియా ప్రాంతం జాలర్లకు నిలయమైంది. యేసు బహిరంగ జీవితం ప్రచారం ఎక్కువగా ఇక్కడే జరిగింది. యేసు మూడు ప్రకటనలు చేశారు. దేవుని రాజ్యం సమీపించింది, హృదయ పరివర్తనం చెందడం, సువార్తను విశ్వసించడం. యేసు సువార్తను విశ్వసించండి అని ప్రజలను ఆహ్వానించాడు. ఈ సువార్త లక్షణాలు: ఒకటి, సువార్త దైవ సందేశం. రెండు, సువార్త నూతన ఆశ సృష్టిస్తుంది. మూడు, సువార్త శాంతిని కోరుతుంది. నాలుగు, సువార్త దేవుని వాగ్దానాన్ని పూర్తి చేస్తుంది. సు ఐదు, సువార్త అమర్ అమరత్వాన్ని ప్రసాదిస్తుంది. ఆరు, సువార్త రక్షణ ప్రసాదిస్తుంది. ఏడు, సువార్త దేవునితో నూతన వడంబడికగా ఉంది. యేసు ప్రేషిత కార్యానికి ప్రకటించి తొలుత చేసింది శిష్యులను ఎంచుకున్నాడు. యేసు వారు సీమోను, ఆంద్రేయ, యాకోబు, యోహాను. యేసు శిష్యులకు ప్రేషిత కార్యం కర్తవ్యాన్ని వారి భుజస్కంధాలపై ఉంచారు. ఈ నలుగురు యేసు వెంట ఎక్కువగా ప్రయాణించారు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మనం ఈ యొక్క సువార్తను క్షుణ్ణంగా ధ్యానిస్తూ ఉన్నట్లయితే మరి నలుగురు సువార్త శిష్యులను పిలవటం మనం చూస్తూ ఉన్నాం. మరి దారిని వెళ్తూ ఉన్న యేసు ప్రభు చేపలు పట్టేటువంటి జాలర్లను చూశాడు. ఆ ఒక్క చూపులోనే వారు దేవునికి అంకితమైపోయారు. ఆ దయగల చూపు, ఆ జాలిగల కన్నులు వారిపై, వారి పనులపై పడ్డాయి. అయితే ప్రభు ఎవరిని కూడా బ్రతిమాలలేదు. మీరు నన్ను అనుసరింపుము అని అన్నారు. అంతే, వారు ఆ యొక్క పిలుపును అందుకొని వారి యొక్క వలలను వదిలిపెట్టేశారు. వారు నివసించే ప్రాంతాలను వదిలిపెట్టేశారు. వారి తల్లిదండ్రులను, భార్య బిడ్డలను విడిచిపెట్టేశారు. మరి అక్కడ ఉన్నటువంటి యాకోబు తండ్రిని వల వేస్తున్నటువంటి మత్స్యకారులకు అప్పచెప్పి ప్రభుని వెంబడించటం మనం చూస్తూ ఉన్నాం. ఈ వెంబడించటం అనేది ఏంటి అంటే తనకున్న సమస్తాన్ని వదిలేసి ప్రభువే మాకు సర్వస్వం అనేటువంటి విషయాన్ని వారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆయనను వెంబడించిరి, వారిని ఆయన పిలచెను, ఆయనను అనుసరించిరి అనేటువంటి మాటలు మనం ధ్యానిస్తూ ఉంటాం. వెంబడించటం అంటే ఏమిటి? సగంలోనే వారు వదిలేయలేదండి. ప్రభు తన యొక్క ప్రేషిత కార్యంలో పాలు పంచుకున్నారు. ఆయన యొక్క పునరుత్థానంలో పాలు పంచుకున్నారు. ఆయన చూసినటువంటి ప్రజల కష్టాల్లో పాలు పంచుకున్నారు. అద్భుత కార్యాల్లో పాలు పంచుకున్నారు. దేవుని యొక్క శక్తిని వారు కన్నులారా చూడటం, దేవుని యొక్క అద్భుతాలను కన్నులారా చూడటం వారు చేసుకున్నటువంటి ఒక సుకృతం అని మనం ధ్యానించవచ్చు. మరి ప్రభు శిష్యులు ఎలాంటి వారంటే పెద్ద పెద్ద మేడలు మిద్దులు ఉన్నవారు కాదు. చదువు రాని వాళ్ళు, మరి చేపలను పట్టేవారు, మరి నిరంతరం కృషి చేసేవారు, దృఢకాయులైనటువంటి శిష్యులను ఎన్నుకున్నారు. మరి శిష్యులు చేపలను పట్టడం పగలు సమయం కాదు, రాత్రి సమయమందు చేపలను పట్టడానికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. మరి పగలు రాత్రి అనకుండా వారు పనిచేస్తారు. ఆ యొక్క విషయాన్ని ప్రభు గమనించారు. ఈ యొక్క శిష్యులు ఆయన సేవకు తమ కష్టాన్ని, ఎంత కష్టాన్నైనా భరించి సేవ సువార్తను ప్రకటిస్తారనే నమ్మకాన్ని ప్రభువు కలిగి ఉన్నారు. అందుకనే మత్స్యకారులు దృఢకాయలు మాత్రమే కాదు, కష్టించి పనిచేసేవారు. మరి అలసిపోయినా కానీ పని చేయాలి, అలసిపోయినా కానీ కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, అలసిపోయినా కానీ మనం చేయవలసిన పని తప్పకుండా చేయాలి అనేటువంటి భావం కలవారు. అటువంటి భావాన్ని మనలో కూడా నింపుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.